Praise the lord అందరికీ. మన మధ్యలో మరొక సాక్ష్యం ఉంది. పాప పేరు రితిక. మరి తన విశ్వాసాన్ని బట్టి దేవుడు ఏ విధంగా తన లైఫ్లో కార్యం చేశారో ఒకసారి తన మాటల్లో విందాం.
అందరికీ ప్రైజ్ లార్డ్, ఆంటీకి అంకుల్కి ప్రైజ్ లార్డ్. నాకు ట్యూస్డే రోజు నైట్ ఫుల్ కాలు నొప్పి రావడం వల్ల హాస్పిటల్కి వెళ్తాక డాక్టర్ చెక్ చేసిన తర్వాత మా మమ్మీ ఇక్కడ గొంతు దగ్గర వాపు వచ్చింది, ఒకసారి చూడరా డాక్టర్ అంటే చూశారు. అది థైరాయిడ్ అమ్మ, చిన్నపిల్లలకు రావద్దు, ఒకసారి టెస్ట్ చేపియండి అన్నాడు. మేము మార్నింగే వెళ్ళి టెస్ట్ చేయించాము. మాకు ఫుల్ భయమై పరలోక నేస్తానికి ఫోన్ చేస్తే ఇక్కడ అన్నయ్య వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి ప్రే చేశారు, అంకుల్ కూడా ప్రే చేశారు. మేము కూడా ఆఫ్టర్నూన్ మొత్తం ప్రేయర్లోనే ఉన్నాం. ఈవినింగ్ కల్లా నాకు నార్మల్ రిపోర్ట్ అయితే వచ్చింది.
విన్నారు కదండి. మరి తను డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పటికే తన గొంతు మొత్తం వాపుతో ఉండే పెయిన్గా ఉన్నప్పుడు మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు థైరాయిడ్ వచ్చే సిమ్టమ్స్ అయితే ఉన్నాయి, ఒకసారి టెస్ట్ చేయించుకోండి అని చెప్పడం జరిగింది. మరి తన విశ్వాసంతో వాళ్ళ మదర్కి చెప్పారంట. ఫస్ట్ మన ప్రేయర్ టవర్కి కాల్ చేసి ప్రేయర్ చేయించుకున్నారు. అదేవిధంగా మళ్ళీ సండే రోజు వాళ్ళు చర్చ్కి వచ్చినప్పుడు దైవజనుల దగ్గరికి వచ్చి ప్రేయర్ చేయించడం జరిగింది. మరి అద్భుత రీతిగా తనకి థైరాయిడ్ సిమ్టమ్స్ అని, థైరాయిడ్ కానీ ఏది కూడా లేకుండా తనకి నార్మల్ రిపోర్ట్ వచ్చిందని మరి ఈరోజు సాక్ష్యం చెప్పడానికి మన ముందుకు వచ్చిందండి. మరి మన సంఘంలో ఎవరికైనా ఎమర్జెన్సీ ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నట్లయితే అనునిత్యము కూడా మన సంఘంలో ప్రేయర్ చేయడానికి మరి ప్రేయర్ వారియర్స్ ఉన్నారండి. వారి ద్వారా కూడా మీరు ప్రేయర్ చేయించుకోవచ్చు. మీరు ఎనీ టైం కాల్ చేసి, అదేవిధంగా మన దైవజనులు కూడా మరి ప్రతి వారం కూడా ఒక అంశాన్ని పట్టుకొని వాక్యము బోధిస్తూ మరి ప్రేయర్ చేయించడం జరుగుతుంది. మరి ఎవరైతే విశ్వాసంతో ఇక్కడికి వచ్చి మరి వాళ్ళు ప్రేయర్ చేయించుకుంటున్నారో వాళ్ళు ఈ విధంగా స్వస్థతలు పొందడం, అలాగే వారు అనుకున్న కార్యంలో జరగడం జరుగుతుంది. మరి ఇంకా ఎవరైనా దేవుని సన్నిధికి రావాలి అనుకుంటే మీ అవసరాన్ని బట్టి మేము కూడా మాకు ఇది జరగాలి అని అనుకుంటే మీరు కూడా పరలోక నేస్తం సంఘానికి రావచ్చండి. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.